యేసు Kreesthu వారి పేరిట మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. మీరంతా బాగున్నారు కదా? మీరంతా క్షేమంగా ఉండాలని మా అనుదిన ప్రార్థన. అయితే ఒక ప్రేయర్, అర్జెంట్ ప్రేయర్ రిక్వెస్ట్ను మీ దగ్గరికి తెస్తున్నానండి. అర్జెంట్ అని ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఇది హడావిడి తొందరపడిపోయేది ఏదో జరిగిపోయిందని ఎవరు భావించొద్దు. మా పాప వివాహం ఇరవై రెండవ తేదీన ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పటికీ ఈ విషయం మీలో కొంతమందికి తెలుసు. అయితే మన వ్యూవర్స్ అంతా కూడా ప్రార్థన చేస్తారు, అది నాకు సపోర్టుగా ఉంటుంది అని నేను భావించి ఆ తలంపుతో సడన్గా ఈ వీడియోని మీ దగ్గర తెస్తున్నాను. సో కనుక మీరంతా ప్రార్థన చేయండి. ఇరవై రెండో తేదీన మరి విజయవాడలో ఒక ఫంక్షన్ హాల్లో ఈ యొక్క వివాహ వేడుక అనేది జరుగుతూ ఉందండి. ఆ మంచి వాతావరణం కొరకు ప్రార్థన చేయండి. ఆర్థిక వనరుల కోసం ప్రార్థన చేయండి. ఏది తక్కువ కాకుండా కనాను పెండ్లి విందులో యేసు ప్రభు వారు వచ్చి అక్కడ అద్భుతం చేసి ఆయన అక్కడుండి ఆ కార్యక్రమం అంతా జరిగించారు. అలాగున మరి ఈ వివాహ కార్యక్రమంలో కూడా మరి కీర్తన ఏంజల్ను అట్లాగే శ్రీకాంత్ అనేటువంటి దంపతులను దేవుడు దీవించి ఆశీర్వదించలాగున మీరందరూ ప్రార్థన చేస్తారని ఈ వీడియోని మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఓకే అండి. ఇరవై ఒకటో తారీఖున మన ఇంటి దగ్గర మన చర్చి ఆవరణలో ఆ ప్రధానం కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకు జరుగుతుందండి. మంచి వాతావరణం కొరకు ప్రార్థన చేయండి. అట్లాగే ఇరవై రెండో తారీఖు పదకొండు గంటలకి పదిన్నర పదకొండు గంటల మధ్య మరి ఫంక్షన్ హాల్లో, రవీంద్ర ఫంక్షన్ హాల్లో ఈ వివాహ వేడుక అనేటువంటిది జరుగుతుంది. ఈ వివాహాన్ని మంగాచార్యులు, దైవజనులు మంగాచార్యులు గారు ఈ వివాహ కార్యక్రమాన్ని చూస్తున్నారండి, చేస్తున్నారండి. అట్లాగే పలువురు ప్రముఖులు, మరి పలువురు ఆ దైవజనులు, ముఖ్య స్నేహితులు, ఆ బంధువులు, ఆ దైవ సేవకులు సమక్షంలో ఈ వివాహం చక్కగా దీవెనకరంగా ప్రభువుకు మహిమకరంగా జరిగేటట్లుగా మీరు ప్రార్థిస్తారని ఈ పోస్ట్ మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఓకేనా? ఆ సో ఈ వివాహ కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత నేను చక్కగా యథావిధిగా వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేస్తానండి. మీరు గమనించుంటారు, మన Kreesthu విజయం ఛానల్ నుండి కొద్ది రోజులుగా ఎలాంటి పోస్ట్ కూడా మీకు రావట్లేదు. కారణం ఇదే, ఆ పాప వివాహం కొరకు బిజీగా ఉన్నానండి, ఆ వివాహ కార్యక్రమాల కొరకు. సో కనుక మీ అందరి ప్రార్థన మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి నా చేతులు జోడించి మీకు మరొకసారి నా హృదయపూర్వకంగా నేను చెప్పేది ఏంటంటే, మరి ఈ వివాహ కార్యక్రమం అంతా కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరగాలని ప్రార్థన చెయ్యండి. ఓకేనా? Thank you. God bless you. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.